గుంటూరులో 9th class చదువుతున్నప్పుడు నాకు ఇష్టమైన క్లాస్మేట్ గీత. ఆమె నవ్వితే చాలు నాకు చాలా హ్యాపీగా అనిపించేది. I love you అని ఎప్పుడూ చెప్పలేదు, కానీ మా ఇద్దరికీ తెలుసు. 9th class అవ్వగానే మా నాన్నకి చిత్తూరుకి ట్రాన్స్ఫర్ వచ్చింది. నాకు వెళ్ళాలని లేదు, గీతను వదిలి వెళ్ళాలని అస్సలు లేదు, కానీ తప్పలేదు. చిత్తూరుకి వెళ్ళాక ప్రతిరోజు సాయంత్రం కాయిన్ బాక్స్ నుండి కాల్ చేసేవాడిని. ఒక్క రూపాయి, ఒక్క కాల్. ఆమె ఇంకా నన్ను గుర్తు చేసుకుంటుందా అనే ఆశతో. ఒకరోజు నాకు ఒక విషయం తెలిసింది, గీత అజయ్తో క్లోజ్గా ఉంటోందని. నాకు చాలా కోపం వచ్చింది. మనసు విరిగిపోయింది, ఈర్ష్యతో నిండిపోయింది. అజయ్ మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలి అనుకున్నాను. వెంటనే క్లాస్ ప్రిన్సిపల్కి కాల్ చేసి బూతులు తిట్టేశాను, అనకూడని మాటలు అనేశాను. ప్రిన్సిపల్ అడిగింది, ఎవరు మాట్లాడుతున్నారు అని. నాకు భయం వేసినా నా పేరు అజయ్ అని చెప్పి ఫోన్ కట్ చేసేశాను. రోజులు గడుస్తున్నాయి, కానీ ఆ ఫోన్ కాల్ మాటలు నా మనస్సులో ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. ప్రతిరోజు ఆలోచించేవాడిని, ఆ ఫోన్ కాల్ చేయకపోతే ఏమయ్యేది అని. 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదృష్టం నా ముందుకు వచ్చింది. నిన్ను మళ్ళీ కలుస్తా అనుకోలేదు గీత, ఆమె నవ్వుతూ చెప్పింది.
ఆర్యా, ఆ ఫోన్ చేసింది నువ్వే కదా?
ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా తను మర్చిపోలేదు. ఆమె కళ్ళల్లోకి చూసి అడిగాను, ఆ రోజు నా ఫోన్ కాల్ తర్వాత ఏమైంది?
ఆ తరువాత రోజు ప్రిన్సిపల్ అజయ్ని నిలదీసింది. అందరి ముందు తిట్టింది. ఫోన్ చేసింది నేను కాదు అని తను ఎంత చెప్పినా వినలేదు. క్లాస్లో కూడా ఎవ్వరూ నమ్మలేదు. ఆ తరువాత తను స్కూల్కి రావడమే మానేశాడు. ఎవ్వరికీ కనపడలేదు. బహుశా చదువే మానేశాడు అనుకుంటా.
అది విన్నాక నా మనసు కరిగిపోయింది. నా ఈర్ష్య వల్ల ఒక జీవితం నాశనం అయిపోయింది.
ఆర్య, మనందరం తప్పులు చేస్తూ ఉంటాం. కానీ అవి ఎవరిని ఎంత బాధపడతాయో మనకి తెలీదు.
ఆ ఒక్క ఫోన్ కాల్ మాకు గుణపాఠం నేర్పింది. ప్రేమ పవిత్రమైనది, ఈర్ష్య విషం లాంటిది. పశ్చాత్తాపం మాత్రం ఎప్పటికీ మిగిలిపోతుంది. మీరు కూడా స్కూల్లో ఎవరినైనా ప్రేమించి ఏమైనా తప్పుడు పని చేసి ఉంటే ఈ కథ మీకోసమే. మీ ప్రేమ పక్షిని ట్యాగ్ చేసి మీ కథను పంచుకోండి. ఇలాంటి మరెన్నో నిజ జీవితపు ప్రేమ కథల కోసం VUpoint Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.